Hi friends, welcome to middle class muchatlu YouTube channel. మేమైతే నెల్లూరు ఈవెంట్కి అయితే వెళ్తున్నాము. మా హస్బెండ్ శ్రీకాళహస్తి ఈవెంట్కి వెళ్ళాడు, అందుకని నేను, చెర్రీ, పూర్విక ముగ్గురమే వెళ్తున్నాము. ఇంకా మేమైతే బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు అయితే ఎక్కేసాం ఫ్రెండ్స్. నెల్లూరు వెళ్ళే బస్సు తొందరగా ఎక్కితే ఎర్లీ అవర్స్లో దిగిపోతామని లేట్ నైట్ ఎక్కాము. అంటే 11కి అలా ఎక్కాము. 11:30కి బస్సు స్టార్ట్ అయింది. ఇంకా అలా కొంతసేపు అయ్యాక చెర్రీ అయితే స్లీపింగ్ మోడ్లోకి వెళ్ళిపోయాడు. విండోలో నుండి చల్లగాలి అయితే లోపలికి వస్తుంది. నేను విండో డోర్ వేసేస్తుంటే చెర్రీ ఏమో తీస్తున్నాడు. వాడు పడుకున్నాక డోర్ ఎక్కడ వేసేసానని దొంగ చూపులు అయితే చూస్తున్నాడు నిద్రలో నుండి. చూస్తున్నారు కదా వాడి వేషాలు. ఇంకా ఎలాగైతే నేను నెల్లూరు అయితే వెళ్ళిపోయాము. శ్రీకాళహస్తి ఈవెంట్ చూసుకొని మా హస్బెండ్ కూడా నెల్లూరు అయితే వచ్చేసాడు ఫ్రెండ్స్. నెల్లూరు బయట ఉన్న ఈ హోటల్కి అయితే టీ తాగుదామని వెళ్ళాము. మా హస్బెండ్ అయితే డికాషన్ తీసుకున్నారు, నేనైతే టీ తాగాను. టీ మాత్రం అస్సలు నచ్చలేదు ఫ్రెండ్స్, అస్సలు బాగాలేదు. ఇంకా మాకు ఒక కన్వెన్షన్ హాల్లో స్టే చేయడానికి రూమ్ అయితే ఇచ్చారు. ఇంకా ఆటో ఎక్కి ఆ కన్వెన్షన్ హాల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము.
వీడేంట్రా బాబు తాళాలు కూడా వదలట్లేదు అనుకుంటున్నారా? వీడెప్పుడు అంతే, ఎప్పుడు చూసినా అదే పనిలో ఉంటాడు. ఇంకా మాకు థర్డ్ ఫ్లోర్లో అయితే రూమ్ ఇచ్చేశారు. ఇంకా జర్నీ అయితే చేసి వచ్చాం కదా ఫ్రెండ్స్, రూమ్కి వెళ్ళి అయితే ఫ్రెష్ అయిపోవాలి ముందు వెంటనే. అమ్మో అక్క తమ్ములకి ఎంత ప్రేమ అనుకుంటున్నారు కదా, అదేం లేదు, ఎప్పుడు చూసినా ఇద్దరు పిచ్చి కొట్టుడు కొట్టుకుంటూ ఉంటారు. ఇంకా రూమ్కి వెళ్ళి అయితే ఫ్రెష్ అయిపోగానే యూట్యూబ్లో సెర్చ్ చేసి చేసి ఒక హోటల్ అయితే చూశారు మా హస్బెండ్. టిఫిన్ చేద్దామని ఆ హోటల్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఈలోపు మా చెరిగాడు వెళ్ళి అక్కడ దొంగచాటుగా వీడియో అయితే తీసేస్తున్నారు. అయితే నెల్లూరులో దోశలు ఎలా వేస్తారో మీరు కూడా చూడండి. అయితే నెల్లూరు వచ్చి నెల్లూరు కారం దోశ తినకపోతే ఎలాగా, అందుకని నేనైతే నెల్లూరు కారం దోశ తీసుకున్నాను. మా పూర్విక అయితే పూరి తీసుకుంది. ఇంకా మేమైతే అలా టిఫిన్ ఎంజాయ్ చేసాం. మీరు ఎప్పుడైనా నెల్లూరులో నెల్లూరు కారం దోశ ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ చేయండి. Please subscribe. Thanks for watching.